Hello viewers, welcome to J J Varieties. అందరూ ఎలా ఉన్నారండి? దేవుడి దయ వల్ల అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనమైతే వ్లాగ్ చూసేద్దాం. అయితే ఇది మా ఊర్లో మా పొలం అండి. మా పొలంలో ఎయిట్ ఎకరాస్లో మేము దానిమ్మ farming చేస్తున్నాము. యాక్చువల్గా మా హస్బెండ్ అయితే బెంగళూరులో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అయినప్పటికీ బెంగళూరులోనే ఉంటూ మేము ఇంటి దగ్గర ఉన్న పొలాలను కూడా మేమే మేనేజ్ చేసుకుంటాము. యాక్చువల్గా యాక్చువల్గా ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము దానిమ్మ farming చేశాక ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, దానిమ్మ farming చేయడానికి ముందు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది.
అట్లా కాదు.
యాక్చువల్గా బెంగళూరులోనే ఉంటూ ఇంటి దగ్గర పొలాలు మేనేజ్ చేసుకోవడం అనేది చాలా టఫ్. కాకపోతే ఏదైనా గట్టి సంకల్పం ఉండాలి, ఏదైనా చేయగలుగుతాం అంటారు కదా, దానికి ఒక నిదర్శనం ఇదే అనుకోవచ్చు. మా హస్బెండ్ ఏదైనా పట్టుకున్నారంటే డెఫినెట్గా దాన్ని కంప్లీట్ చేయకుండా తను నిద్రపోడు. చాలా స్ట్రాంగ్గా ఉంటాడు ఏ విషయంలోనైనా. నేను చాలా విషయాలు తనని చూసే మోటివేటెడ్గా ఫీల్ అవుతుంటా, తనని చూసే నేర్చుకుంటుంటాను. ఇంకా మా గురించి మీరు రాను రాను చాలా విషయాలు అప్డేట్ ఇస్తాను డెఫినెట్గా. మా లైఫ్ ఏంటి, మా మ్యారేజ్ ఏంటి, మేము ఎలా ఈ పొజిషన్లో ఉన్నాము, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, లవ్ మ్యారేజ్ చేసుకొని ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, ఇవన్నీ రాను రాను వీడియోస్లో నేను షేర్ చేస్తాను.
వంకాయ అదా స్నెయిల్ ఇది చూపి స్నెయిల్ ఉంది దాంట్లోనే.
ఎవరికన్నా ఇవన్నీ వీడియోస్ కావాలి అనుకుంటే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.
What is that? Show me. అది ఇన్సైడ్ స్నెయిల్ ఉంటుంది.
యాక్చువల్గా ఇక్కడైతే మా బాబు ఇది ఏంటిది మమ్మీ అనేసి అడుగుతున్నాడు.
స్నెయిల్ లేదు కదా, లేదు కదా స్నెయిల్.
అది దాంట్లో స్నేయిల్ ఉంటుందానా అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
నో స్నెయిలా?
అది సిచ్యువేషను.
ఓకే ఓకే
యాక్చువల్గా దానిమ్మ farming చేయడానికి ముందర చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
వస్తుందా? లేదు, దాంట్లో స్నెయిల్ లేదు.
ఎవరెవరో చెప్పినవి, అడ్వైజర్స్ చెప్పినవి కాదు చూస్ చేసుకోవాల్సింది. చాలా జాగ్రత్తగా ఉండాలి. యాక్చువల్గా ఇక్కడైతే మా పొలం ఇంకా మేము పంటకు వదలలేదు, కానీ పూత చాలా వచ్చేసింది. అందుకోసం అని చెప్పేసి అందరూ లేబర్ వచ్చారు అంతా పూత తీసేయడం కోసం అనేసి పూత తీపిచ్చేస్తున్నాము. డెఫినెట్గా ఇయర్లీ టూ టైమ్స్ అన్న పూత తీపిచ్చేస్తూ ఉంటాము, two three times. And cutting జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే మా నాన్న మా నాన్న కూడా ఉన్నారు. యాక్చువల్గా మేము బెంగళూరులో ఉంటే ప్రతి ఒక్కది ఇంటి దగ్గర మేనేజ్ చేసుకునేది మా నాన్న. అండ్ ఒక మనిషిని కూడా పెట్టాము, మంత్లీ మంత్లీ శాలరీ ఇస్తాం, ఆ అబ్బాయి కూడా చూసుకుంటాడు. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే సిచ్యువేషను, సేనుకు కూడా ఇక్కడ పురుగు పట్టింది, ఏదో నామాల పురుగు అంట, చాలా ఉంది అనేసి చెప్తా ఉన్నారు, స్ప్రేయింగ్ చేయాలని చెప్పేసి. మేమైతే మోస్ట్లీ organic farming కోసం ప్రిపేర్ ప్రిఫర్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఏం జరిగిందంటే, మేము తోట నాటేటప్పుడు ఒక అడ్వైజర్ సజెషన్ తీసుకొని ఇలా కుప్పల మీద నాటాము పొలం అంతా. అలా కుప్పల మీద నాటడం వల్ల గాలి వచ్చినప్పుడల్లా చెట్లు, చాలా చెట్లు గాలికి లేసిపోయాయి. ఒక విధంగా ఒక ఫిఫ్టీ అలా చెట్లేమో దెబ్బతినింటాయి. అలా నాటొద్దండి. అడ్వైజర్ ఎందుకు చెప్పాడంటే, అలా కాల్షియం కార్బోనేట్ ఉంది మీ పొలంలో, లోపల భూమిలో నాటితే చెట్లు మంచిగా ఉండవు, ఫోర్ ఇయర్స్ కల్లా చనిపోతాయని చెప్పారనమాట. మేమైతే ఇలా కుప్పల మీద నాటాము ఆయన మాటలని, కానీ ప్రాబ్లం అయింది. భూమిలోనే నాటండి, ఏ ప్రాబ్లం అన్నా ఉన్నాయని భూమిలోనే నాటండి చెట్లయితే. ఇక్కడైతే డ్రిప్ సిస్టమ్ పెట్టాము. మామూలుగా ఇంతకుముందు దానికి డ్రిప్పర్స్ పెట్టాము. ఆ డ్రిప్పర్స్ మట్టి తీసుకుంటున్నాయని చెప్పేసి మైక్రో ట్యూబ్స్ పెట్టాము. ఈ మైక్రో ట్యూబ్స్ కూడా బ్లాక్ అయిపోతున్నాయి. ఈ మైక్రో ట్యూబ్స్ కన్నా డ్రిప్పర్సే ఇక్కడ బెటర్ అనేసి మా హస్బెండ్ అన్నారు. అది సిచ్యువేషన్. అందుకే ఈ డ్రిప్పర్స్ వేసుకున్నప్పుడు డ్రిప్పరే పెట్టండి, అది బ్లూ కలర్లో ఉంటుంది, ఆ డ్రిప్పరే బెటరు. మైక్రో ట్యూబ్స్ అయితే వర్క్ అవ్వట్లేదు మాకు యాక్చువల్గా. అదే ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతా ఉన్నాము, మైక్రో ట్యూబ్స్ ఊరికే పెట్టామని చెప్పేసి. ఇక్కడైతే ఇది ఒక గచ్చులాగా ఒకటి పెద్దది ఒకటి చిన్నది కట్టించాము. దీంట్లో అయితే మేము ఇంటికి వెళ్ళినప్పుడల్లా బాగా నీట్గా వాష్ చేయించేసి ఆ గచ్చుని పిల్లలకి ఒక స్విమ్మింగ్ పూల్ లాగా యూస్ చేస్తాము నీట్గా. అయితే ఈసారి పడనివ్వలేదు, వర్షాలు పడుతున్నాయి, క్లైమేట్ కూల్గా ఉందని చెప్పేసి. యాక్చువల్గా ఇది organic farming కోసం అని చెప్పేసి దీంట్లో ఏదో ఆవు పేడ, ఆవు పంచ్ అదే ఆవు యూరిన్ అన్నీ తీసుకొచ్చేసి కలిపి చేస్తాడు. అది ఎలా చేస్తారని చెప్పేసి నేను చూపిస్తాను. యాక్చువల్గా అది ఇప్పుడు మేము ఇంటి దగ్గర పెట్టి చేస్తున్నాం డ్రమ్ములు. దానికి నీడ ఉండాలంట, దానికి రేకులు వేసేసి పెట్టింటే అవ్వలేదు, అందుకోసమని చేయలేదు. ఇది కూడా వచ్చేసి మేము organic farming కోసం తెప్పి చేసినదే. కుండలు లోపల తవ్వి లోపల కుండలు పూడ్చాము. ఇది ఎందుకంటే చాలా రోజుల నుంచి భూమికి స్ప్రేయింగ్ మందులు, కెమికల్ యూస్ చేయడం వల్ల భూమి యొక్క బలం తగ్గిపోతుంది. కెమికల్ కంప్లీట్గా మానేసి ఎక్కడెక్కడో భూమి కెమికల్ కొట్టంది కొండల ప్రదేశాల్లో, పెద్ద పెద్ద ఇప్పుడు శ్రీశైలం అడవుల్లో అక్కడ మట్టి తీసుకొని వచ్చి ఆ కుండలుల్లో వేసి దానికి వేరే ఇంగ్రీడియంట్స్ కూడా కలిపి వాటిని స్ప్రే చేస్తే అక్కడ ఉన్న బలం ఎలా ఉంటుందో స్ప్రేయింగ్ చేయని భూమిలో
ఆ యొక్క గుడ్ బ్యాక్టీరియా అనేది డెవలప్ అవుతుందండి.
భూమికి కూడా మంచి స్ట్రెంగ్త్ వస్తుందని చెప్పి ఒక ఐడియా అనమాట. ఇది మా హస్బెండ్ ఒక చోట తెలుసుకొని స్టార్ట్ చేశారు. కానీ ఇదల్లా ఇంకా స్టార్టింగ్ పొజిషన్లో ఉంది. అవన్నీ ఎంతవరకు వర్కౌట్ అవుతున్నాయి అనేది ఇంకా ఐడియా లేదు. మొత్తానికైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాము. కానీ అందుకోసమే నేను దాని గురించి ఇన్డెప్త్గా ఏం చెప్పట్లేదు. అది వర్కౌట్ అయినప్పుడు కంపల్సరీ వీడియోలో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి డ్రిప్పులు చుట్టడానికి డ్రిప్పులు చుట్టడానికి పొలం అయిపోయిన తర్వాత పొలం మొత్తం డ్రిప్ పైపులు ఉంటాయి కదా, అవన్నీ చుట్టడానికి చాలా టైం పడుతుంది అని చెప్పేసి మా హస్బెండ్ ఆ మిషన్ తెప్పించారు. ఇంకా ఎక్కువ మనుషులు అవసరం లేదు, ఒక మనిషి ఒక చోట నిలబడి ఇట్లా తగిలించుకొని దాన్ని ఇలా తిప్పామనుకో లాస్ట్ నుంచి మొత్తం అదంతకి అది వచ్చేస్తూ ఉంది. దాని దాన్ని పొడుగుతో మనం నడుచుకుంటూ చుట్టుకుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు, చాలా యూస్ఫుల్ అదైతే. అండ్ ఇక్కడైతే మేము మొత్తం పొలానికి మొత్తం అయితే డ్రిప్ డ్రిప్పింగ్ సిస్టమ్ పెట్టించేసాము. ఇక్కడైతే కూలి వాళ్ళు వచ్చేసారు, ఇంకా వాళ్ళైతే కొద్దిగా వాటర్ తాగడానికి అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడ వచ్చేసి మోటార్ వదలడానికి స్టార్టర్. అండ్ ఇదే స్తంభానికి వచ్చేసి మేము సీసీ కెమెరా పెట్టించాము. ఈ సీసీ కెమెరా వచ్చేసి సోలార్ పవర్తో రన్ అవుతుంది. అండ్ విలేజెస్లో మనం ఉండము, ఆ ప్లేస్లోన బెంగళూరులో ఉంటాము, డైలీ చూసుకోవడం కుదరదు కాబట్టి అందుకోసం సీసీ కెమెరా మ్యాండేటరీగా ఫిక్స్ చేసుకున్నాము. ఇలా సీసీ కెమెరాస్ పెట్టుకున్నప్పటికీ కొన్ని ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి, బట్ మినిమం దాంట్లో మనకు తెలిసిపోతుంది కదా ఎవరు చేశారు ఏంది అనేది. కంపల్సరీ డెఫినెట్గా ఆ భయంతోనైనా ఎవరు రారు పొలంలోకి అని చెప్పేసి సీసీ కెమెరా అయితే ఫిక్స్ చేసాము. ప్రస్తుతానికైతే ఒక సీసీ కెమెరా పెట్టించాము, కానీ ఫోర్ సైడ్స్లో ఫోర్ కెమెరాస్ పెట్టేయాలని చెప్పేసి ప్లాన్లో ఉన్నాము. యాక్చువల్గా యాక్చువల్గా దానిమ్మ తోట నాటి వన్ అండ్ హాఫ్ ఇయర్ దగ్గర దగ్గర అవుతుంది. ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లో పంట కొదలాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయాము. యాక్చువల్గా ఇంకా ఇక్కడ కూడా రేకుల షెడ్డు వేయించాము. ఎక్కడ చెట్టు లేదు, చెట్లున్నా అక్కడ చెట్లకి నీడపడి ఇబ్బంది అవుతుందని చెప్పేసి పీకేపిచ్చేసాము. ఇప్పుడు కూల్ ఇంటి సేన్లో పనిచేయడానికి వస్తుంటారు కదా వాళ్ళు, పాపం కాసేపు ఫుడ్ తినడానికి అంత నీడ అవసరము. ఇన్ రోజు పొలంలో పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసమైనా నీడ ఉండాలి కదా అని చెప్పేసి షెడ్ వేయించాము. కాకపోతే పొలంలో మొత్తం బాగా మంచిగా స్టాండర్డ్గా షెడ్ వేయించాలని చెప్పేసి ప్లానింగ్లో ఉన్నాము. ఆ షెడ్ వేయించేస్తే దానికి సంబంధించిన సామాన్లన్నీ స్టోర్ చేసేసుకొని దాంట్లో లాక్ చేసుకోవచ్చు అని చెప్పేసి అది. ఇక్కడైతే అండి ఇంకా మా బాబు చాలా ఎగ్జైట్మెంట్ ఉన్న నేను స్నానం చేస్తా స్నానం చేస్తాను మమ్మీ అని చెప్పేసి టార్చర్ చేస్తున్నారు. యాక్చువల్గా క్లైమేట్ బాగాలేదు నాన్న వద్దు అని చెప్పేసి కంట్రోల్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే వచ్చిన వాళ్ళకి వాటర్ పడతా ఉన్నారు. యాక్చువల్గా ఇవినైనా వాటర్ వస్తుంది ఇక్కడ అని చెప్పేసి నేను అన్నాను. లేదు పొలంలోకి వెళ్తున్నాయి వాటర్ అని చెప్పేసి మా హస్బెండ్ చెప్పారు. అది సిచ్యువేషన్ అండి. ఎవరన్నా దానిమ్మ తోట నాటాలి అనుకున్న వాళ్ళు చెట్లయితే భూమిలోనే నాటండి, కుప్పలు చేసి నాటొద్దండి. మేము కుప్పలు చేసి నాటడం వల్ల చెట్లు గాలికి వెళ్ళిపోతున్నాయని చెప్పి మళ్ళీ చెట్టుకు చెట్టుకు మధ్య కూడా బెడ్లు వేయాల్సి వచ్చింది, చాలా ఖర్చు వచ్చింది. అండ్ అవి అలా వేసినప్పటికి కూడా స్టాండర్డ్గా ఉన్నాయంటే లేదు. యాక్చువల్గా దానిమ్మ వేరు అనేది చాలా తక్కువగా వెళ్తుంది, లోపలికి వెళ్ళదు. అందుకోసం అని చెప్పేసి ఏదైనా పెద్ద గాలి వాన వచ్చినప్పుడు ఈజీగా అవి వెళ్ళిపోతాయి. చిన్న చెట్లుగా ఉన్నప్పుడు ప్రాబ్లం అవుతుంది. అలా వెళ్తుంటే మళ్ళీ మేము చాలా ప్రాబ్లం, కట్టెలు నాటి దాడికి చిన్నగా ఉన్నప్పుడు చెట్లు కట్టలు నాటి వాటికి పురుకోసలతో టై చేసాము, గాలికి పోకుండా ఇరిగిపోకుండా కొమ్మలు ఉండాలని చెప్పేసి. అందుకోసం దానిమ్మ చెట్లు చాలా సెన్సిటివ్, అవి భూమిలోనే నాటుకోవడం బెటరు. ఏ అడ్వైజర్ మాటలు వినకండి, మీకే ఓన్గా తెలుసుకొని క్లియర్గా చేయాలి ఏది చేసినా కానీ. మా హస్బెండ్ మెయిన్ టార్గెట్ వచ్చేసి organic farming చేయాలి రాను రాను అని చెప్పేసి ఇప్పుడిప్పుడే ప్రయత్నం చేస్తూ ఉన్నాము.
చెప్పాలంటే farming చేయడం అనేది అంత ఈజీ కాదండి. దాని వెనకాల ఎంతో కష్టం, కృషి, పట్టుదల ఇవన్నీ ఉండాలి. Thanks for watching. Please subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ మీ ముందుకు వస్తాయి.